Hello everyone, welcome to Sri Nighasa.
మన కోసం, మన భవిష్యత్ తరాల కోసం దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి నలుగురికి ఫార్వర్డ్ చేయవలసినదిగా అభ్యర్థన.
కొద్ది కాలం క్రితం మేము మాకు దగ్గరలో ఉన్న ఆలయంలోకి వెళ్ళి అక్కడ తెలుగువారు గ్రంథాలయాన్ని నడిపిస్తున్నారు. అక్కడి నుంచి ఉత్సాహంగా రెండు మూడు పుస్తకాలను తెచ్చుకున్నాము. అందులో ఒకటి జాతకం మీద. జాతకాలంటే నాకు ఆసక్తి ఉంది, మా నాన్నగారి నుంచి మాకు ఆసక్తి వచ్చింది, అందుకని చదువుదామని అదొకటి. గరుడ పురాణం పుస్తకం కనిపించింది, అదొకటి. ఆ రెండు పుస్తకాలు తీసుకొచ్చాము. గరుడ పురాణం పుస్తకం చదువుదామని తెరిస్తే అందులో నుంచి ఒక కరపత్రం బయటపడింది. అది చూడగానే మాకు రక్తం ఉడికిపోయింది. అలాగే విపరీతమైన ఆశ్చర్యము, భయము కూడా వేసింది. ఈ పాషాండ మతాలు దశాబ్దాలుగా శతాబ్దాలుగా హిందువులని వంచన చేసి ఎలాగ మతాలు మారుస్తున్నాయో ప్రత్యక్ష ఉదాహరణ. ముప్పై సంవత్సరాల క్రితం పంచబడిన ఈ కరపత్రం ధైర్యంగా, నిస్సిగ్గుగా, భయం లేకుండా పంచబడిన ఈ కరపత్రం ముప్పై సంవత్సరాల తర్వాత అమెరికాలో ఒక పుస్తకంలో బయటపడింది. ఈ పాషాండ మతాలకి అన్యులు అన్యులు అని ఇతర మతాలని ఎంత అవమానిస్తారో ఈ కరపత్రం చదివితే తెలుస్తుంది. ఇదంతా నిజమేనేమో అన్నట్టు, నిజంగా వేదంలో చెప్పారేమో అన్నట్టు ఏవో శ్లోకాలు జత చేసి ఏ విగ్రహం పాపిని సత్యవంతునిగా మార్చలేదుట, విగ్రహారాధనని ద్వేషిస్తూ దూషిస్తూ పచ్చి అబద్ధాలతో ఏవేవో తప్పుడు తడకలు శ్లోకాలను జోడించి కరపత్రాన్ని తయారు చేసి పంచారు. వీళ్ళకి విగ్రహాలంటే అసలు పడదు, విగ్రహాల వల్ల ఫలితం ఏమి, విగ్రహారాధన ఎందుకు చేస్తున్నారు అంటూ ఎక్కడ చూసినా ఒక రెండు పేజీల దాంట్లో కూడా నాలుగు సార్లు కనిపిస్తుంది. మత్స్య కూర్మ దశావతారాలను దూషించాడు, యజ్ఞాలను దూషించాడు. అయితే ఈ కరపత్రాన్ని చూసిన తర్వాత ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. కానీ నాకు ఒక గ్రూప్ తెలుసు, ఒక చక్కటి గ్రూప్. కాపరి గారని, కిరణాస్త్రం కిరణ్ గారని, అమృత సిద్ధి అని అమృత సిద్ధి ఛానల్ని రన్ చేసే ఆయన, భాస్కర్ రాజు గారని డాక్టర్ గారు ధర్మ మార్గం ఛానల్ నడిపిస్తుంటారు. వీళ్ళందరూ వారి వారి వృత్తిపరమైన జీవితాలతో సతమతమవుతూనే రోజు కొన్ని గంటలు వెచ్చించి సమగ్రమైన విశ్లేషణలు చేస్తూ ఇలాంటి పాషాండ మతాలు చేస్తున్న దగాని, మోసాన్ని బహిర్గతం చేస్తూ మనలాంటి హిందువులని చైతన్యపరుస్తుంటారు. వారిని టెలిగ్రామ్ గ్రూపులో సంప్రదించి ఈ కరపత్రాన్ని పంపించి వీడియో చేయవలసినదిగా అభ్యర్థించాను. వారు సహృదయంతో అభ్యర్థనని మన్నించి రెండు రోజుల క్రితం వారి ఛానల్లో ఈ కరపత్రం ఎంత దగా మోసం చేసిందో ప్రతి అక్షరం వెనక వారి టీం సభ్యులతో కలిసి సమగ్రమైన విశ్లేషణ అందించారు. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, తప్పక చూడండి. మన కోసం, మన భవిష్యత్ తరాల కోసం. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే ఈ మధ్య నాకు తెలిసిన స్నేహితులలోనే వారి పిల్లలు ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకోవడానికి తల్లిదండ్రుల అనుమతి కోరడం, తల్లిదండ్రులు నిరాకరిస్తే ఎదురు తిరగడం నా దృష్టికి వస్తోంది. మనం చైతన్యవంతం అవుతూ మన పిల్లలకి చిన్నప్పటి నుంచి అవగాహన కల్పించుకోవాలి. పాషాండ మతాలకి మనమంటే ఎంత తక్కువ చూపో, విగ్రహారాధనని ఎంత అసహించుకుంటారో, నిలువున ద్వేషం ఎంత పెంచుకుంటారో కో కొల్లలుగా ఉదాహరణలున్న ఒక్క ఉదాహరణ ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. మీరు ఇది చూడండి, కాపరి గారి ఛానల్లో ఆ లైవ్ చూడండి, నలుగురికి ఫార్వర్డ్ చేయండి.
అసలు బైబిల్ చదివి ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామని తీస్తే మొదటి లైను చదవగానే చిరాకు పుడుతుంది. అలా మనకి చిరాకు పుట్టకుండా ఆదికాండంని ప్రతి వాక్యాన్ని సమగ్రమైన చక్కటి సరళమైన భాషలో విశ్లేషణ చేస్తూ సోదికాండము అని ఈ ఛానల్ ఓనరే పృథ్వీ గారు రచయిత ఒక పుస్తకాన్ని విడుదల చేశారు. అద్భుతంగా ఉంది. అది అమెజాన్ కిండిల్లో దొరుకుతుంది. నేను తీసుకున్నాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కూడా తీసుకోండి, చదవండి.
మరొకసారి సమగ్రమైన విశ్లేషణతో కూడిన ఆ లైవ్ సెషన్, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, తప్పక చూడండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.